వీళ్ళకి కుర్చీలు అయితే ఇస్తున్నారు కానీ పవర్ ఓట్ల. ఒక పంచాయతీలో ఒక ఎస్సీలకో ఎస్టీలకో రిజర్వేషన్ అయితే ఆ రిజర్వేషన్ అయిన స్థానంలో ఒక ఎస్సీ మహిళలో ఒక ఎస్సీ జెంట్స్లో ఎవరో ఒకరిని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళే పెత్తనం చేసుకునే పరిస్థితి. వాళ్ళే ఆ ప్లేసుల్లో వాళ్ళే పెత్తనాలు చేసుకుంటే కనీసం వీళ్ళ సమావేశాలకు పిలవరు, ఒక పంచాయతీ సమావేశాలు పిలవరు, బడ్జెట్ సమావేశాలు పిలవరు, కనీసం వీళ్ళకి ఆఫీస్కి వెళ్ళి అర్హత కూడా లేదన్నట్టు చూసే పరిస్థితుల్లో కాన్షీరామ్ గారు ఒక నినాదంతో బయటకు వచ్చారు. ఓట్లు మావి, సీట్లు మీవా. ఈ దేశంలో 100కి 85% ఉన్న మేము SC, ST, BC, Muslim minority వర్గాలు ఈ రోజు కూడా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ఏలలేకపోతున్నాం. కానీ 85% ఉన్న ఓట్లు మావి, 15% ఉన్న మీరు ఈ దేశాన్ని ఏలుతున్నారా? ఇక చెల్లదు, ఇకపై చెల్లదు, ఇకపై చెల్లదు అని చెప్పేసి ఆయన బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి ఆ బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా ఒకే ఒక వ్యక్తి సైకిల్ మీద దేశం మొత్తం తిరిగాడు. ఒక వ్యక్తి సైకిల్ మీద దేశం మొత్తం తిరిగి అన్ని వర్గాలను, అణగారిన వర్గాలను, బలహీన వర్గాలను, అలాగే బీసీలను, ఎస్టీలను, తర్వాత ముస్లింలంతా పోగేసి ఈ దేశంలో అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఒక మహిళను ముఖ్యమంత్రిని చేశారు. అది మన ఘనత. ఎక్కడ ఒక మన పార్టీకి ఎవరు ఏ ఏ వ్యాపారవేత్తలకు రూపాయి ఫండ్ ఎవరు దగ్గర మనం తీసుకోము అసలు. ఎందుకంటే ఏదైనా ఒక వ్యాపారవేత్త దగ్గర కానీ మనం కానీ పార్టీ ఫండ్ తీసుకుంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వాడు చెప్పినట్టు వినాలి. మీకు నేను ఎగ్జాంపుల్గా చెబుతున్నాను. మనం ఒక రైతు దగ్గరికి మీకు ఆ సీజన్లో పనికి వస్తాయని చెప్పేసి ఒక 10,000 అప్పు తీసుకుంటే పక్కన 1000 రూపాయలు కూలైనా సరే ఆ పని మానుకుని వాడి దగ్గరికి వెళ్ళాలి. అతను చెప్పింది వినాల్సిందే. అందరూ మధ్యాహ్నం దాకా ఉంటే మనం సాయంత్రం దాకైనా సరే మన చెమటోర్చి కష్టపడి మన చాకిని మొత్తాన్ని వాళ్ళకి దారాదత్తం చేసి రావాలి. అలా ఏదైనా ఒక వ్యాపారవేత్త దగ్గర పార్టీ ఫండ్ తీసుకొని మన పార్టీని నడపాలనుకుంటే ఈ దేశంలో నెంబర్ 1 పార్టీగా అయ్యేది. కానీ ఆ వ్యాపారవేత్తల దగ్గర మనం పార్టీ ఫండ్ తీసుకొని పార్టీలో నడిపితే అది రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యాపారవేత్త ఏ చెబితే అదే వినాలి. ఇవాళ ఈ దేశాన్ని అంబానీలు, అదానీలు పరిపాలిస్తున్నారు. మోడీ ప్రధానమంత్రి మాత్రమే. ఈ దేశంలో ఉన్న సంపద మొత్తాన్ని తీసుకెళ్లి వాళ్ళకి దోసి పెడతా ఉన్నారు. అర్థం చేసుకోండి. అలా మనం ఏ ఒక్క రాజకీయ నాయకుడి దగ్గర కానీ ఏ ఒక్క వ్యాపారవేత్త దగ్గర నుంచి కానీ రూపాయి పెట్టుబడి లేకుండా సొంతగా కార్యకర్తల దగ్గర నుంచే మనం రూపాయి రూపాయి పోగేసుకుని పార్టీ నడిపిస్తూ ఉన్నాం. ఈరోజు మనకి ముఖ్య అతిథిగా బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్ గారు తెలుసూరు అంకమరావు గారు వచ్చారు. ఆ బీసీలు ఏ విధంగా దోపిడీకి గురవుతున్నారో ఆయన రెండు మాటలు వివరిస్తారు.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు గార్లపాడు బహుజన సమాజవాది పార్టీ తరఫున ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వెనకబడిన తరగతులటువంటి వారి గురించి మాట్లాడడం జరుగుతుంది. బండికి రెండు చక్రాల్లాగా ఒకవైపు వైఎస్ఆర్ పార్టీ, రెండో చక్రంలాగా తెలుగుదేశం పార్టీ, రెండు చక్రాల కింద మనందరం నలిగిపోవడం జరుగుతుంది. వాళ్ళ బండికి మనం రెండు చక్రాలు నడిపించడానికి, రెండు చక్రాల బండికి ఎంత ముఖ్యమో మనందరమే ఆ రెండు చక్రాల్లాగా వాడుకుంటున్నారు తప్ప మనకి ఏ విధమైనటువంటి ఉపయోగకరం లేదు. ఓట్లు వేసేటప్పుడు మనల్ని నమస్కారాలు చేసుకొని ఓట్లు వేయించుకొని, ఓట్లు అయిపోయిన తర్వాత మనం ఏ పని మీద వెళ్ళినా ఆ పని వాళ్ళు చేయొచ్చు, చేయకపోవచ్చు. అదేవిధంగా బహుజనవాద పార్టీని మనం గెలిపించుకుంటే మన పని మనమే చేసుకోవచ్చు. అన్న ఇందాక చెప్పినట్లు మనకి గార్లపాడులో 3 వార్డులు ఉన్నాయని చెప్పాడు. 3 వార్డులు మన ఓట్లు మనమే వేసుకుంటే రేపు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు బహుజన సమాజ్వాదీ పార్టీ ప్రతి ఒక్కళ్ళు ఈ పార్టీ కొత్తగా అనిపించవచ్చు. ఈ పార్టీ పేరు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, బహుజన సమాజ్వాదీ పార్టీ, సింబలు ఏనుగు. మన ఈ 3 వార్డులో ఉన్నటువంటి కార్యకర్తలు ఏనుగు గుర్తుపై ఓటేస్తే 3 వార్డులు మనం ఎంతో కొంత గెలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది.